Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకునే వాళ్ళు ముందుగా ఇలా పేపర్ కటింగ్ నేర్చుకుంటే మీకు కటింగ్లో చాలా ప్రాక్టీస్ అవుతుందన్నమాట. క్లాత్ కట్ చేయడంలో క్లాత్ పాడైపోతుందనే భయం ఉంటుంది. దాని బదులు మనం ఇలా పేపర్ కట్ చేయడం నేర్చుకున్నామంటే ఒక పేపర్ ఏంటి, మనం ఒక 10 సార్లు బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవచ్చు అనమాట. ఒకే సైజు బ్లౌజ్ అయినా సరే మనం పర్ఫెక్ట్గా తప్పులు లేకుండా 10 సార్లు, ఒకసారి తప్పుపోతే మళ్ళీ ఇంకో పేపర్ తీసుకొని కట్ చేసుకోవచ్చు. అదే క్లాత్ అయిందనుకోండి, ఒకసారి క్లాత్ తప్పుగా కట్ చేసామంటే ఇంకా మనం ఏం చేయలేమన్నమాట. పేపర్ అయితే మనకు చౌకనే ఉంటుంది కాబట్టి పేపర్ వేస్ట్ అవుతే మనం ఇంకోటి నేర్చుకోవచ్చు. సో ఒకసారి మన దగ్గర కొలత బ్లౌజ్ ఉంటే ఆ కొలత బ్లౌజ్ సహాయంతో నేనైతే ఎలా పేపర్ కట్ చేయాలనేది, బ్లౌజ్ ఎలా కట్ చేయాలి బ్లౌజ్ మెజర్మెంట్స్ తోటి అనేది వీడియో చేశాను. ఫుల్ వీడియో ఇక్కడ లింక్ ఇచ్చాను, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే టైలరింగ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching.